నిజంగా చాలా కుటుంబాల్లో ఎక్కువ బీపీ ఉన్న వాళ్ళు ఉంటే కనుక, అంటే బీపీ అంటే ఏంటి, బ్లడ్ ప్రెషర్ అనమాట, అధిక రక్తపోటు. దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. ఒక హైపర్ టెన్షన్, అవతల వాళ్ళ మానసిక స్థితి కూడా ఒక్కొక్కసారి వాళ్ళ కంట్రోల్లో ఉండదు. అలాగని అందరికీ అలాగ కాదు, కానీ కొంతమంది ఖచ్చితంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఆ కుటుంబంలో మెయిన్ మనశ్శాంతి ఉండదు. దానివల్ల బీపీ కంట్రోల్ చేసుకోవడానికి చాలా రెమెడీస్ వాడుతూ ఉంటారు. సాల్ట్ తగ్గించడం అని, కూరలు ఉప్పు కారాలు తగ్గించుకోవడం అని, ఇలాగ దాంతోపాటు ట్యాబ్లెట్స్, మందులు వాడుతూ ఉంటారు. అయితే తాజాగా బీపీ దినోత్సవం సందర్భంగా కొన్ని సూచనలు కూడా చేశారు చాలామంది నిపుణులు, వైద్యులు. ఇది వాస్తవానికి అసాంక్రమిక వ్యాధులు విజృంభిస్తుండడం వల్ల చాలామంది శాశ్వత వైకల్యానికి అలాగే అకాల మరణానికి గురవుతున్నారు. చాప కింద నీళ్ళ ప్రపంచాన్ని చుట్టుముడుతున్న ఈ సమస్య యావత్ మానవాళికి పెను సవాలు విసురుతుంది. ఒకప్పుడు అతిసార, నిమోనియా వంటి రుగ్మతలే ఎక్కువ. వాటిపై విజయం సాధించేలోపు అసాంక్రమిక వ్యాధులు విపత్తుల్లా ముంచుకొచ్చాయి. రెండు వేల ముప్పై నాటికల్లా హృద్రోగాలు, క్యాన్సర్లు, మధుమేహం, అధిక రక్తపోటు, శ్వాసకోశ సమస్యల వల్ల కలిగే మరణాలు మూడో వంతుకు తగ్గించాలనే లక్ష్యంతో WHO, ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించింది. పొగాకు వినియోగాన్ని ముప్పై శాతం, మద్యపానాన్ని ఇరవై శాతం, ఉప్పు వాడకాన్ని పది శాతం మేర తగ్గించాలంటూ ప్రభుత్వాలకు సూచిస్తోంది. ఇప్పుడు తాజాగా ప్రజలంతా ప్రధానంగా వ్యాయామం అలాగే శారీరక శ్రమను అలవాటు చేసుకోవాలని కూడా చెప్తుంది. మెయిన్ ఇదండి, ఎవరికైనా సరే బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, ఏ ఉన్నా సరే డైలీ కనుక ఏదో ఒక ఎక్సర్సైజ్, యోగానో లేదంటే వాకింగో, రన్నింగో, ఈ మధ్యన రక్కింగ్ అని కూడా వచ్చింది. భుజాన ఒక పది కేజీలు అంటే వాళ్ళ వెయిట్కి తగ్గట్టుగా ఒక అరవై కేజీల మనిషి ఒక ఆరు కేజీలు, వంద కేజీల మనిషి పది కేజీలు అలా భుజాన్ని వేసుకుని కనుక ఆ రక్కింగ్ అనేది చేస్తే అదే మంచి శారీరక వ్యాయామం. అలాంటివి చేస్తే ఏదైనా సరే దాదాపు మనలో ఏ సమస్య ఉన్నా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఈజీగా తగ్గిపోతుందట. ఇప్పుడు తాజాగా ఈ బీపీడే అంటే ప్రపంచవ్యాప్తంగా ఏటా సుమారు పది లక్షల మంది మరణాలకు అధిక రక్తపోటే ప్రధాన కారణమని కూడా కొన్ని సర్వేలు చెబుతున్నాయి. తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ విషాదాన్ని నియంత్రించడం సాధ్యమే. దీనికి అందరికీ అవగాహన కల్పించడమే ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతి సంవత్సరం మే పదిహేడవ తేదీన ఆర్థిక రక్తపోటు అవగాహన దినోత్సవం నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ బీపీ డే అనమాట ఒక రకంగా దాదాపుగా ఒక ఐదు రాష్ట్రాల్లోని ఇరవై ఐదు జిల్లాల్లో ప్రారంభించారు ఈ కార్యక్రమం మొత్తం మొదట్లో. ఇప్పుడు ఇరవై ఆరు రాష్ట్రాల్లోని నూట నాలుగు జిల్లాల్లో పదిహేను వేలకు పైగా ఆరోగ్య కేంద్రాల్లో అమలవుతుంది. అసాంక్రామిక వ్యాధుల్లో సంభవించే మరణాలు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై శాతం మేర తగ్గించాలి అనేది లక్ష్యం. కోవిడ్ వల్ల ఈ కార్యక్రమానికి కొంత అంతరాయం కలిగింది కాబట్టి లక్ష్యం చేరుకోవడానికి ఇంకొంత సమయం పట్టొచ్చు అనేది రెండు వేల ఇరవై ఒకటి నాటి మధ్యంతర ఫలితాలు సూచిస్తున్నాయి. ఆ ఏడాది డిసెంబర్ నాటికి అంచనా వేసిన రోగుల్లో ఐదో వంతు అంటే దాదాపు ఇరవై ఒక్క లక్షల మంది మాత్రమే పేర్లను నమోదు చేసుకున్నారు. ఈ విషయంలో మహారాష్ట్ర, కేరళ వరుసగా ఇరవై ఏడు, ఇరవై రెండు శాతాలతో అగ్రస్థానంలో నిలుస్తున్నాయట. తొలి దశలోనే ఇక్కడ కార్యక్రమం ప్రారంభమైన తెలంగాణలో ఇంకా పద్దెనిమిది పాయింట్ ఏడు శాతమే నమోదయ్యారు. కానీ వీరిలో దాదాపు సగం మందిలో రక్తపోటు నియంత్రణలోనే ఉందట. వ్యవస్థీకృత కార్యక్రమాలతోనే హై బీపీ ఎక్కువగా నియంత్రణలో ఉంటుంది అనేది కూడా అధ్యయనాలు చెబుతున్నాయి. ఏదేమైనా సరే బీపీ కంట్రోల్ చేసుకోవాలంటే జీవన శైలిలో మార్పులు అయితే తెచ్చుకోవాలి ఖచ్చితంగా.
ఐహెచ్సిఐ కింద ఒక రోగికి సగటున ఏడాదికి రెండు వందల రూపాయల కంటే తక్కువే ఖర్చు అవుతుందట. దీనికి సంబంధించి మనిషి ప్రాణాలకు విలువ కట్టగలమా? లక్షల మందిని ఆరోగ్యవంతం చేసినప్పుడు వారు తమ శ్రమశక్తి ద్వారా దేశానికి ఎంతో సంపాదన చేకూరుస్తారో పరిగణలోకి తీసుకుంటే అధిక రక్తపోటు నియంత్రణకు వెచ్చించే ఖర్చు చాలా తక్కువే అవుతుంది అనేది. ఏది ఏమైనా సరే ప్రతి ఒక్కరు కూడా యోగా చేయండి, లేదంటే ఎక్సర్సైజ్ చేయండి, లేదంటే ఏది కుదరకపోతే వాకింగ్ చేయండి, కుదిరితే ఏయో వ్యాయామశాలలు అయ్యో ఉంటాయి, జిమ్లు అయినా వాటికి కూడా వెళ్ళొచ్చు. దీని వల్లే దాదాపుగా ఈ అధిక రక్తపోటుని లేదంటే కొన్ని కొన్ని గుండె సంబంధిత వ్యాధుల్ని చాలా వరకు దీని ద్వారానే అరికట్టచ్చు. కాకపోతే మనం చేయలేకపోతున్నాం. దానివల్ల ఇలాంటి అవగాహన సదస్సులు అయితే ఏర్పాటు చేసి మరీ చెప్తున్నారు.